తన నలుగురు చిన్నపిల్లలతో సహా అక్రమంగా భారత్కు వచ్చిన పాకిస్తాన్ మహిళ Seema Haider కేసు కొత్త మలుపు తిరిగింది. Seema Haider మొదటి భర్త గులాం హైదర్ తన పిల్లలను పాకిస్తాన్కు తిరిగి తెచ్చుకునేందుకు ఒక భారతీయ న్యాయవాదిని నియమించుకున్నారు. 2023 మేలో భారత్లోకి అక్రమంగా ప్రవేశించిన సీమా తర్వాత సచిన్ మీనాను వివాహం చేసుకుని హిందూ మతంలోకి మారింది. ప్రస్తుతం ఆమె గర్భవతి. సీమా మీనాలను గత ఏడాది జూలై 4న అరెస్ట్ చేసిన స్థానిక కోర్టు జూలై 7న వారికి బెయిల్ మంజూరు చేసింది. సీమా భారత్కు వచ్చిన సమయంలో ఆమె భర్త గులాం హైదర్ సౌదీ అరేబియాలో పనిచేస్తున్నాడు. ఆయన తన నలుగురు పిల్లల సంరక్షణలో సహాయం కోసం కాగా పాక్ న్యాయవాది అన్సార్ బర్నీని సంప్రదించారు. ఈ నేపథ్యంలో వారు భారతీయ న్యాయవాది అలీ మోమిన్ సేవలను వినియోగించుకుంటున్నారు. అలాగే భారతీయ న్యాయస్థానాలలో చట్టపరమైన చర్యలను ప్రారంభించేందుకు పవర్ ఆఫ్ అటార్నీని పంపారు. మరోవైపు Seema Haider తాను హిందూ మతంలోకి మారానని, పాకిస్తాన్కు తిరిగి వెళ్లనని స్పష్టం చేసింది. తన పిల్లలు కూడా హిందూ మతాన్ని స్వీకరించారని సీమా పేర్కొంది. కాగా అంతర్జాతీయ చట్టాల ప్రకారం చిన్న వయసు కలిగిన పిల్లల మతమార్పిడి నిషేధమని బర్నీ తెలిపారు. సీమా ప్రస్తుతం భారత్లో స్థిరపడినప్పటికీ ఆమె పిల్లలు పాకిస్తాన్ పౌరులని, వారు చిన్న వయసులో ఉన్నందున వారిపై పూర్తి హక్కులు తండ్రికి ఉంటాయని చట్టం చెబుతోందని ఆయన అన్నారు. గులాం హైదర్ తన భార్య నుండి ఏమీ కోరుకోవటం లేదని, కేవలం తన పిల్లలను మాత్రమే పాకిస్తాన్కు తీసుకురావాలని కోరుకుంటున్నాడని బర్నీ తెలిపారు. భారతదేశంలోని Seema Haider, సచిన్ మీనా తరపు న్యాయవాది ఏపీ సింగ్ మాట్లాడుతూ గులాం హైదర్ వాదన గురించి తమకు ఇంకా తెలియలేదని, దీని గురించి అధికారికంగా తెలియగానే స్పందిస్తామన్నారు.